Hi hello friends, welcome to Anjani world. ఈరోజు ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ పార్ట్ 237. అందుకే నీకు ఎంతమంది అందమైన అమ్మాయిలు ప్రపోజ్ చేసినా వాళ్ళ వైపు నువ్వు చూడనైనా చూడలేదు అని అంటాడు విజయ్. ఆదిత్య మధు వైపు చూస్తూ, అందాల పుత్తడి బొమ్మనే నా భార్య అయినప్పుడు వేరే వాళ్ళతో నాకేంటి పని విజయ్? నా భార్య ఎప్పటికైనా నా దగ్గరికి వస్తుందనే నమ్మకం, ధైర్యం నాకు ఉంది. అలానే మా పెళ్లి కూడా జరిగిపోయింది. ఇప్పుడు మధు నా భార్య అని నవ్వుతూ అంటాడు ఆదిత్య. మరి బావా, ఆంటీ తమ్ముణ్ణి ఎవరు చంపారని నువ్వు అనుకుంటున్నావు అని అడుగుతాడు విజయ్. ఆ రోజు చక్రధర్ భార్య మాత్రమే కనిపించకుండా పోయింది. మధు హాస్పిటల్లో ఉన్న రోజు గోపాల్ ఎవరినో కలవడానికి ఊరి బయటకు వెళ్ళాడని అక్కడి మనుషులు మా తాతయ్యతో చెప్పారు. మరుసటి రోజు గోపాల్ మా అమ్మ దగ్గరికి వస్తూ నన్ను మధుని చూసి ఆశ్చర్యపోతూ, వీళ్ళిద్దరూ ఇంకా ప్రాణాలతోనే ఉన్నారా? ఛా, నేను వేసిన ఒక్క ప్లాన్ కూడా సక్సెస్ అవ్వలేదా అని అనుకుంటూ గోపాల్ తాను వేసిన ప్లాన్ మొత్తం నాశనమయ్యిందని కోపంతో ఊగిపోతూ, మొన్న కూడా ఇలానేరా ఆ దుర్గ జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటే సమయానికి నా తమ్ముడు భార్య వచ్చి అడ్డుపడింది. లేకపోతే ఆ దుర్గని ఆ మధుని ఆ రోజే నా చేతుల్లో చచ్చుండేవాళ్ళు. వాళ్ళిద్దరి బదులు నా తమ్ముడు అన్యాయంగా బలైపోయాడు అని ఉక్రోషంతో వాళ్ళ మనుషులతో అనడం నేను విన్నాను. నన్ను మధుని చంపడానికి ప్లాన్ చేసింది గోపాలేనని, చక్రధర్ చావుకు కూడా కారణం ఈ గోపాలేనని వాళ్ళ మాటల ద్వారా నాకు అర్థమయ్యింది. కానీ చక్రధర్ని చంపింది గోపాలేనని నిరూపించడానికి మా దగ్గర ఎటువంటి ఆధారాలు సాక్ష్యాలు లేవు. మా తాతయ్యకి, నాన్నకి, పెదనాన్నకి, ఆంజనేయులు పెదనాన్నకి కూడా గోపాల్ మీదే అనుమానం కలిగింది. కానీ ఈ చక్రధర్ భార్య నిండు గర్భిణి, ఆవిడ ఎక్కడికి వెళ్ళగలుగుతుంది? ఈ నందగోపాలే ఈ చక్రధర్ భార్యను కూడా ఏదో చేసి ఉంటాడని మా తాతయ్యకి ఆ నందగోపాల్ మీదే అనుమానం కలిగింది.
చక్రధర్ చావుకు కూడా కారణం గోపాలే అయి ఉంటాడని మా తాతయ్య అప్పుడే ఊహించాడు అని ఆదిత్య చెప్పాడు. మరి చక్రధర్ భార్య మీకు కనిపించిందా బావా అని అడుగుతాడు విజయ్. చక్రధర్ చనిపోయిన 12 రోజులకి అన్ని కార్యక్రమాలను పూర్తి చేసుకుని మేము మా ఊరికి వెళ్ళడానికి ప్రయాణమవుతుండగా గురువయ్య మనుషులు మా తాతయ్యను కలవడానికి మేమున్న చోటుకి వచ్చారు. మా తాతయ్యను కలిసి ఒక నిండు గర్భిణి అడవిలో స్పృహ తప్పి పడి ఉంటే మా మనుషులే ఆవిడని మా గూడానికి తీసుకుని వచ్చారు అని వాళ్ళు మా తాతయ్యతో చెప్పగానే హడావుడిగా మా తాతయ్య మా నాన్న ఇద్దరు గూడానికి వెళ్ళి ఆవిడని చూశారు. ఆవిడ మరెవరో కాదు, చక్రధర్ భార్య. ఈవిడ మాకు తెలుసు అని మా నాన్న చెప్పాడు. గురువయ్య మా తాతయ్య దగ్గరికి వచ్చి ఎవరో ఈవిడ్ని వారం రోజులుగా తిండి నీళ్లు ఇవ్వకుండా బంధించి ఉంచారు. మరి ఈవిడ శరీరం మీద ఎటువంటి గాయాలు లేవు, కానీ ఈవిడ తన గతాన్ని మర్చిపోయింది అని మా తాతయ్యతో చెప్పాడు. ఇప్పుడు ఆవిడ ఆ గూడెంలో ఉంటే గూడానికి ఆవిడకి ఇద్దరికీ ప్రమాదమేనని ఆవిడని మేమే రహస్యంగా ఒక చోట ఉంచాము. అక్కడే ఆవిడకి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము విజయ్ అని చెప్పాడు ఆదిత్య. ఆవిడకి తొందరలోనే గతం గుర్తుకు రావాలి, అప్పుడే అన్ని విషయాలు బయటపడతాయి అని అంటాడు ఆదిత్య. అలా మాట్లాడుతూ ఉండగానే కడపకు చేరుకుంటారు. కారు డైరెక్ట్గా ఆదిత్య ఉన్న కమ్యూనిటీ గేట్ ముందు ఆపుతాడు విజయ్. కారు ఆగడంతో అందరూ నిద్రలేచారు. అప్పటికే టైం 2 కావడంతో విజయ్, విక్రమ్ మీరు కూడా ఈ రాత్రికి ఇక్కడే పడుకోండి. ఉదయాన్నే నిద్రలేచి ఇక్కడే ఫ్రెష్ అయి ముగ్గురం కలిసి ఆఫీస్కి వెళ్ళిపోదాం అని చెప్పాడు ఆదిత్య. మీనాక్షి, వసుధ ఇద్దరూ కొత్త వాళ్ళు కాబట్టి సెక్యూరిటీ దగ్గర అన్ని ఫార్మాలిటీస్ని పూర్తి చేసుకుని నేరుగా కార్ని లోపలికి తీసుకుని వెళ్ళి ఆదిత్య ఉంటున్న అపార్ట్మెంట్ ముందు కారుని ఆపుతాడు విజయ్. మీనాక్షి, వసుధ ఇద్దరూ కారు దిగి చుట్టూ చూశారు. ఆ కమ్యూనిటీ ఏరియా చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. అందరూ ఆదిత్య ఉంటున్న అపార్ట్మెంట్లోకి వెళ్ళిపోతారు. ముందుగా ఆదిత్య మధుని ఎత్తుకొని ఇంటి లోపలికి వెళ్తాడు.
మీనాక్షి ఆదిత్య ఉండే ఇంటి వైపే చూస్తోంది. అన్నయ్య ఇంత చిన్న ఇంట్లో ఉంటున్నాడా? అన్నయ్య ఒక పెద్ద కంపెనీకి ఎండీ కదా, మరి ఇంత చిన్న ఇంట్లో ఉండడమేంటి అని తనలో తానే ఆశ్చర్యపోతూ లోపలికి వస్తుంది మీనాక్షి. వారం రోజులుగా ఇంట్లో ఎవ్వరూ లేకపోవడంతో ఇల్లంతా లైట్గా దుమ్ము పట్టి ఉంటుంది. బెడ్రూమ్ మొత్తం మీనాక్షి, వసుధ ఇద్దరూ కలిసి క్లీన్ చేస్తే కిచెన్ని ఆదిత్య క్లీన్ చేశాడు. హాల్ మొత్తం విక్రమ్, విజయ్ ఇద్దరూ శుభ్రం చేశారు. అందరూ ఫ్రెష్ అయి బెడ్రూమ్లో చాప వేసుకుని మధు, మీనాక్షి, వసుధ పడుకొని నిద్రపోతే హాల్లో ముగ్గురు మగవాళ్లు పడుకొని నిద్రపోయారు. ఉదయం 6 గంటలకు ఏవో సౌండ్లు రావడంతో ఆదిత్య, విజయ్, విక్రమ్ ముగ్గురు ఒక్కసారిగా నిద్రలేచారు. అప్పటికే మధు, మీనాక్షి, వసుధ నిద్రలేచి స్నానాలు చేసి దేవుడికి దీపారాధన చేసి కిచెన్లో టిఫిన్కి ప్రిపేర్ చేస్తూ ముగ్గురు చాలా హడావుడిగా ఉన్నారు. మధు చైర్లో కూర్చొని అన్నీ చెబుతూ ఉంటే వసుధ, మీనాక్షి ఇద్దరూ కలిసి చకచక టిఫిన్కి ప్రిపేర్ చేస్తున్నారు. నిద్రలేచినప్పటి నుంచి ఆదిత్య, విజయ్కి తమ క్లయింట్ల నుండి ఫోన్ల మీద ఫోన్లు వస్తూనే ఉన్నాయి. ఆదిత్య, విజయ్, విక్రమ్ ముగ్గురు కలిసి జిమ్కి వెళ్తారు. ఆదిత్య నీలకంఠానికి ఫోన్ చేసి ఈ వారం రోజులుగా పెండింగ్ ఉన్న మీటింగ్స్ అన్నింటినీ ఈ 2 రోజుల్లో అరేంజ్ చేయి నీలకంఠం అని చెప్పాడు. విజయ్ మార్కెటింగ్ టీం వాళ్లతో మార్నింగ్ మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పాడు. విజయ్, ఆదిత్య ఇద్దరు కూడా ఈరోజు ఆఫీస్ సైడ్కి వెళ్లకుండా పెండింగ్ ఉన్న మీటింగ్స్ అన్నింటినీ కంప్లీట్ చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. విజయ్ తన మీటింగ్ కంప్లీట్ అవ్వగానే మార్కెటింగ్ విజిట్కి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. విక్రమ్ ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ హెడ్ కాబట్టి ఆఫీస్కి వెళ్ళి 4 రోజులుగా పెండింగ్లో పడిపోయి ఉన్న పని మొత్తం కంప్లీట్ చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆదిత్య, విజయ్, విక్రమ్ జిమ్ నుంచి వచ్చి ఫ్రెష్ అయి హాల్లోకి రాగానే ముగ్గురికి కాఫీలు అందిస్తుంది మీనాక్షి. ముగ్గురు కాఫీలు తాగిన తర్వాత ఆదిత్య తన ఫోన్లో బిజీగా ఉంటే విజయ్, విక్రమ్ ఇద్దరు ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి హాల్లోకి వచ్చి కూర్చుంటారు. విజయ్ పేపర్ చదువుతూ కూర్చోగా విక్రమ్ ఆరు బయట నిలబడి ఆఫీస్ వాళ్ళతో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. వసుధ కాఫీ తాగుదామని తన కాఫీ కప్ని చేతిలో పట్టుకుని కిచెన్లో నుంచి హాల్లోకి వచ్చి విజయ్ ఒక్కడే ఉన్నాడని చూసి సిగ్గుపడుతూ విజయ్కి ఎదురుగా చైర్లో కూర్చొని కాఫీని సిప్ చేస్తూ విజయ్ వైపే చూస్తోంది.
విజయ్ వసుధను గమనించినా ఎటువంటి రియాక్షన్ ఇవ్వకుండా, అసలు వసుధ వైపే చూడకుండా ఎంతో శ్రద్ధగా పేపర్ని చదువుతున్నట్లు బిల్డప్ ఇచ్చాడు. వసుధ విజయ్ని అలా చూసి కోపంతో తన కాఫీని ఫినిష్ చేసి కిచెన్ లోపలికి వెళ్తూ విజయ్ పాదాన్ని తన కాలితో గట్టిగా తొక్కి మరీ వెళ్తుంది. విజయ్ వెంటనే అబ్బా అని పేపర్ని పక్కన పెట్టి తన కాలును పట్టుకుని, రాకాసి ఎలా పాదాన్ని తొక్కేసి వెళ్తోందో చూడు అని వసుధ వైపు గుర్రుగా చూశాడు. వసుధ వయ్యారంగా తన నడుమును తిప్పుకుంటూ కిచెన్లోకి వెళ్తూ విజయ్ వైపు చూసి కన్ను కొట్టి తన చేత్తో హాయ్ అని సైగ చేసి చిన్నగా గుడ్ మార్నింగ్ దద్దోజనం అని చెప్పి నవ్వుకుంటూ కిచెన్ లోపలికి వెళ్ళిపోతుంది. విక్రమ్ ఫోన్ మాట్లాడేవాడు ఒక్కసారిగా ఉలిక్కిపడి లోపలికి వచ్చి, ఎందుకురా అలా అరిచావు, ఏమైందేంటి అని కంగారుగా అడుగుతాడు. ఒక ఏనుగు పిల్ల వచ్చి నా పాదాన్ని గట్టిగా తొక్కేసి వెళ్ళింది లేరా అని చాలా గట్టిగా కిచెన్లో ఉన్న వాళ్ళకి వినపడేలా చెప్పాడు విజయ్. ఏనుగు పిల్లనా ఇక్కడికి వచ్చిందా? నేను గుమ్మంలోనే నిల్చొని ఉన్నాను, నా కంటికి కనిపించకుండా ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది అని ఆశ్చర్యపోతూ అడుగుతాడు విక్రమ్. విక్రమ్ మాటలకు విజయ్ తన తలని పట్టుకుని విక్రమ్ వైపే చూస్తూ వీడు నిజంగా తింగరోడే అని అనుకుంటాడు. కిచెన్లో ఉన్న మీనాక్షి మధులకు విషయం అర్థమై చిన్నగా నవ్వుకుంటూ వసుధ వైపు చూశారు. వసుధ ఎంతో అమాయకురాలిలా తనకేమీ తెలియదు అన్నట్లుగా తన పని తాను చేసుకుంటోంది. ఆదిత్య తన బెడ్రూమ్లో ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. మధు ఆదిత్య దగ్గరికి నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి, బావా నీతో ఒక విషయం చెప్పాలి అనేలోపే ఆదిత్యకి నీలకంఠం దగ్గర నుంచి కాల్ వస్తుంది. ఆదిత్య మధు వైపు చూసి ఒక్క నిమిషం బంగారం అని చెప్పి ఫోన్ని లిఫ్ట్ చేసి చెప్పు నీలకంఠం అనగానే, సార్ హోటల్ బృందావన్లో ఇప్పుడు 8 గంటలకి ఆర్కే కంపెనీ హెడ్తో మీకు మీటింగ్ని ఫిక్స్ చేశాను సార్. మీరు ఎక్కడ ఉన్నారో చెప్తే నేను ఒక అరగంటలో మీ దగ్గరికి వస్తాను సార్ అని అంటాడు నీలకంఠం. అవసరం లేదు, దారిలో నేను నిన్ను పికప్ చేసుకుంటాను, నీ లొకేషన్ నాకు పంపించు నీలకంఠం అని చెప్పాడు ఆదిత్య. ఒక 5 నిమిషాల వరకు ఆదిత్య నీలకంఠంతో మాట్లాడుతూనే ఉన్నాడు. మధు అలానే ఆదిత్య వైపు చూస్తూ ఉండిపోయింది. ఆదిత్య ఫోన్ పెట్టేసి తన షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ మధు వైపు చూశాడు.
బంగారం, అప్పట్నుంచి ఇలానే నిలబడి ఉన్నావా? నువ్వు ఎక్కువసేపు ఇలా నిలబడి ఉంటే ఆ కాలు బాగా పెయిన్ వస్తుందని నీకు తెలుసు కదా బంగారం అని అంటూ, ఇలా రా, ఇలా బెడ్ మీద కూర్చో అని మధుని కూర్చోబెట్టి తాను అద్దం వైపుకు తిరిగి రెడీ అవుతున్నాడు ఆదిత్య. మధు వెంటనే పైకి లేచి ఆదిత్యను తన వైపుకు తిప్పుకొని ఆదిత్య షర్ట్ బటన్స్ ని పెడుతూ ఆదిత్య వైపే చూస్తూ, బావా నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని అంటుంది. ఆదిత్య మధు వైపే చూస్తూ, ఏంటి మేడం ఈరోజు నేను పిలవకుండానే నీకు నువ్వుగా నా దగ్గరికి వచ్చావు అంటే ఏం కావాలేంటి అని కొంటెగా మధు వైపే చూస్తూ అడుగుతాడు. ఆలోపే ఆదిత్యకి మళ్ళీ ఫోన్ వస్తుంది. ఆఫీస్ నుంచి సాగర్ ఫోన్ చేయడంతో ఆదిత్య మధు వైపు చూస్తూ, ప్లీజ్ ఫోన్ లిఫ్ట్ చేయక తప్పదు, అర్జెంట్ అని అంటాడు. మధు సరేనని తల ఊపుతుంది. ఆదిత్య తన ఫోన్ని లిఫ్ట్ చేసి సాగర్తో కూడా 10 నిమిషాలు మాట్లాడతాడు. మధు ఆదిత్య వైపే చూస్తూ, దగ్గర దగ్గర వారం రోజులవుతోంది బావ ఆఫీస్కు వెళ్ళక. బావ ఆఫీస్కు సెలవు పెట్టాడు కదా, పాపం ఆఫీస్లో బావ వర్క్ అంతా పెండింగ్లో ఉండి ఉంటుంది. ఈరోజు ఆఫీస్లో బావకి చాలా ఎక్కువగానే వర్క్ ఉంటుంది. ఈరోజు బావ చాలా బిజీగా ఉంటాడు. ఇప్పుడు నాకు ఏవి మల్టీనేషనల్ కంపెనీ నుండి ఇంటర్వ్యూకు రమ్మని కాల్ వచ్చిందని, వాళ్ళు నన్ను ఈ రోజన్నా రేపన్నా ఆ కంపెనీలో ఇంటర్వ్యూకి రమ్మని పిలుస్తారని, ఈ విషయాన్ని బావకు ఇప్పుడు చెప్పడం కరెక్టేనా? నేను బావకు ఈ విషయం చెప్పడానికి నిన్నటి నుంచి ట్రై చేస్తున్నాను, కానీ బావకి మాత్రం ఈ విషయం చెప్పడం కుదరట్లేదు. ఇప్పుడు కూడా బావ చాలా బిజీగా ఉన్నాడు. ఇప్పుడు ఈ హడావుడిలో నేను ఈ విషయం బావకి చెప్పడం అవసరమంటావా అని తన మనసులో అనుకుంటూ, సాయంత్రం బావ త్వరగా ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేస్తాడు కదా, అప్పుడు చెప్దాంలే అని తన మనసులో అనుకుంటుంది మధు. ఆదిత్య ఫోన్ పెట్టేసి మధు వైపు చూస్తూ, చూడు మధు, నీ కాలికి దెబ్బ తగిలింది. ఆ గాయం పూర్తిగా తగ్గేంత వరకు నువ్వు కాలేజీకి వెళ్ళడం కుదరదు మధు అని అంటూ ఆదిత్య మధు వైపు చూస్తూ, ఈ విషయమేగా నువ్వు నన్ను అడగాలని ట్రై చేస్తున్నావు. చూడు బంగారం, 2 రోజులు కుదురుగా ఒక చోట కూర్చోవే. నీ గాయం పూర్తిగా తగ్గిన తర్వాత ఇక నీ ఇష్టం అని అంటాడు.
మధు తన మూతిని తిప్పుకుంటుంది. ఇకపోతే వెజిటబుల్స్, ఇంట్లోకి కావాల్సిన సరుకులన్నింటినీ వాచ్మెన్ రంగయ్యకు చెప్పి వెళ్తాను. రంగయ్య అన్నింటినీ తీసుకుని వచ్చి ఇంటి ముందర పెడతాడు. మీకు ఓపిక ఉంటే ఈరోజు వంట చేసుకోండి, లేదు అంటే నాకు ఒక మెసేజ్ పెట్టు, మీ ముగ్గురికి బయట నుంచి ఫుడ్ ఆర్డర్ పెడతాను. అన్నట్లు నీకు చెప్పడం మర్చిపోయాను. ఈరోజు నేను ఆఫీస్ వర్కులో చాలా బిజీగా ఉంటాను మధు. నా ఫోన్ సైలెంట్ మోడ్లో ఉంటుంది. నీకేమైనా వస్తువులు కావాలి అనుకుంటే నాకు ఒక మెసేజ్ పెట్టు, నేను వాటిని ఇంటికి పంపిస్తాను. నేను ఈ వారం రోజులుగా ఆఫీస్కి డుమ్మా కొట్టాను కదా, నా వర్క్ అంతా పెండింగ్ పడిపోయింది బంగారం. అందుకే ఈ రోజు రాత్రికి నేను ఇంటికి రావడం కూడా బాగా లేట్ అవుతుంది. ఈ రోజు రాత్రికి నా కోసం నువ్వు ఎదురు చూడకుండా నువ్వు, వసుధ, మీనాక్షి ముగ్గురు కలిసి డిన్నర్ చేసి హాయిగా పడుకోండి అని చెప్పాడు ఆదిత్య. మరో విషయం, ఎల్లుండి ఆదివారం కదా, సరదాగా అందరం కలిసి బయటకు వెళ్దాం సరేనా అని అంటాడు ఆదిత్య. అవును, నీ దగ్గర డబ్బులు ఉన్నాయా మధు అని అడుగుతాడు ఆదిత్య. మధు ఈరోజు ఆ కంపెనీ వాళ్ళు నన్ను ఇంటర్వ్యూకి పిలిస్తే నేనేం చెయ్యాలా అనే విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆదిత్య మాటలను పట్టించుకోదు. ఆదిత్య మధు వైపే చూస్తూ, ఏంటి మేడం, ఏ విషయం గురించి తమరు తీవ్రంగా ఆలోచిస్తున్నారు అని అడుగుతాడు ఆదిత్య. ఆదిత్య మాటలకు ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆదిత్య వైపే చూస్తూ, ఏమీ లేదు బావా, తమరిని టిఫిన్కి రమ్మని పిలుద్దామని వచ్చాను, అందరం కలిసి టిఫిన్ తిందాం రా బావా అని అంటుంది మధు. ఆదిత్య మధుని గమనిస్తూ మధు చేతిని పట్టుకుని, ఇక నువ్వు ఏ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకుండా నా మీద దృష్టి పెట్టు మధు అని అంటూ మధుకి దగ్గరగా వచ్చి నిలబడి, ఫైనల్గా మనం మన ఇంటికి వచ్చేసాం మధు. ఇక్కడ ఈ ఇంట్లో ఉన్నంత తృప్తి, ప్రశాంతత నాకు ఎక్కడా దొరకదు మధు అని అంటాడు. నువ్వు చెప్పింది నిజమే బావా, మన ఇంట్లో మనం గంజినీళ్ళు తాగినా అమృతం తాగినట్లు తృప్తిగా అనిపిస్తుంది అని అంటుంది మధు. అవును మధు, మన ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు నాకు ఏదో ఇస్తానన్నావు. ఈ రోజు నైటుకు మన గదిలో అన్ని ఏర్పాట్లు చెయ్యమంటావా మధు అని మధు వైపు చూస్తూ అడుగుతాడు ఆదిత్య. నువ్వు ఊ అంటే అన్నింటినీ నిమిషాల మీద రెడీ చేస్తాను మధు. ఈ రోజు రాత్రికి మనం మన ఫస్ట్ నైట్ని జరుపుకుందామా మధు అని అడుగుతాడు ఆదిత్య. మీనాక్షి వసుధలను ఇంట్లోనే పెట్టుకుని మనం గదిలో ఉండడం బాగోదేమో బావా అని అంటుంది మధు. మళ్ళీ ఆదిత్య ఫోన్ రింగ్ అవుతుంది.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. Thanks for watching.